Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఆదిత్య తనంతట తానే నడుచుకుంటూ వెళ్ళి ఆనందిని కాపాడబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా ఇక ఇందుమతమ్మ వల్ల ఈరోజు ఇక ఆదిత్య గారు బాధపడ్డారు. ఎలాగైనా ఈ 15 రోజుల గడువులో ఆదిత్య గారు నడిచేలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇందుమతి అన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని, ఆదిత్య గారు మీరు బాధపడుతున్నారా? ఇక తను అన్న మాటల్లో ఇక మీకు అర్థమవుంది, నాకు తెలుసు మీరు బాధపడే మాటలు అన్నారని, కానీ ఇక మీరు ఖచ్చితంగా నడిచేలా నేను చేస్తాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అయితే, లేదా ఆనంది, తను అనడంలో తప్పేమీ లేదు కదా, నా పరిస్థితిని చూసి తను అలా మాట్లాడింది, లేకపోతే ఇక ఎందుకు మాట్లాడుతుంది, నేను ఈరోజు ఇలా ఉండడానికి కారణం కదా, ఇక నేను ఇలా నడవలేను కదా, అందుకనే తను మాట్లాడింది అని ఇక ఆనందితో ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య గారు, ఖచ్చితంగా ఇక తను నిన్ను అన్న మాటలకి తిరిగి నువ్వు ఇక నడిచి ఇక తనని బుద్ధి వచ్చేలా చేయాలి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది ఆదిత్యతో అయితే. అప్పుడు ఆదిత్య అయితే, ఏంటి ఆనంది, నీకు తెలుసు కదా నా పరిస్థితి, నాకు ఆ రోజు ట్రీట్మెంట్ చేస్తేనే ఇక నాకు కాళ్ళు తిరిగి రాలేవు, మరి మళ్ళీ ఈరోజు నేను ఏం చేయగలను, 15 రోజుల్లో నువ్వు నన్ను ఎలా నడిపించగలవు? లేదా ఆనంది, నువ్వు పొరపాటున తనకి ఇక మాట ఇచ్చావేమో, కానీ నేను నడవలేను ఆనంది, నీకు తెలుసు కదా, ఎన్ని చేసినా వృధానే అయిపోయింది అని ఇక ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఇక గుడికైతే బయలుదేరుతుంది. ఇక గుడికి వెళ్ళి ఇక దేవుణ్ణి అయితే ప్రార్థిస్తూ ఉంటుంది. ఆదిత్య గారికి ఎలాగైనా తనంతట తాను నడిచేలా చేయాలి, ఇక ఆదిత్య గారు బాధపడకుండా నేను చూసుకోవాలి, ఎలాగైనా శివయ్య నువ్వు ఆదిత్య గారిని నడిచేలా చేయాలి, ఆ భారం అంతా నీదే అని ఇక బాధపడుతూ ఇక మొక్కుతూ ఉంటుంది ఆనంది అయితే శివుని గుడిలో. అప్పుడే ఇక పూజారి గారు అక్కడికి వస్తారు. ఏంటమ్మా కుట్టి, ఏమంత బాధపడుతున్నావు, ఎందుకు దేవుణ్ణి ప్రాధేయపడుతూ ఉన్నావు, ఏమిటి గురించి అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఆనంది, పూజారి తాత నీకు తెలుసు కదా మా ఆయన గారి పరిస్థితి, ఇక ఈరోజు తను ఒక వీల్ చైర్కే పరిమితమయ్యాడు, అది అదునుగా చూసుకొని ఇందుమతమ్మ ఇక ఈరోజు ఆదిత్య గారిని ఎన్నో మాటలు అనింది, తను బాధపడేలా చేసింది ఈరోజు. ఇక సీతారామ కళ్యాణమని ఇక జ్యోతమ్మ ఇంటికి రాక రాక ఆదిత్య గారు వస్తే హిందూ అమ్మ ఆదిత్య గారిని ఎంతో బాధ పెట్టింది. ఇక తను సంతోషంగా ఉన్న సమయంలో ఈ మాటలని హిందూ అమ్మ ఎన్నో బాధ పెట్టింది. అందుకనే ఆదిత్య గారికి ఇక మరోసారి ఈ మాట పడకూడదని ఆదిత్య గారికి 15 రోజుల్లో తనని నేను నడిపించుతానని ఆ హిందూ అమ్మకి చెప్పాను, ఆ ఇందుమతికి చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆదిత్య గారికి కాళ్ళు ఎలా నడిచేలా చేయాలో అర్థం కావడం లేదు అని ఇక బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక పూజారి అయితే, ఏంటమ్మా బాధలన్నీ నీకే వస్తున్నాయి, కన్న తల్లిదండ్రులు పక్క నుండి కూడా నేనే నీ బిడ్డని నీ కన్న కూతుర్నని చెప్పలేని పరిస్థితి. ఇక ఈరోజేమో నీ భర్త ఇక నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అందరూ తనను చూసి ఇక బాధపడేలా చేస్తున్నారు. నీ కష్టాలు ఏ రోజు పోతాయో ఆ శివయ్య చూస్తూనే ఊరుకోడు, ఖచ్చితంగా నీ కష్టాలన్నిటికీ ఒక మార్గాన్ని చూపిస్తాడు అని ఇక పూజారి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. పూజారి తాత, ఎలాగైనా కాళ్ళు వచ్చేలా తను తిరిగి నడిచేలా చేయాలి, ఇంకా ఎవరితో మాటలు పడకుండా చేయాలి ఆదిత్య గారిని. ఇక ఆదిత్య గారు నాకు ప్రాణం, ఆదిత్య గారు లేకుండా నేను ఉండలేను. కాబట్టి ఆదిత్య గారు మళ్ళీ నడిచేలా ఎలాగైనా చేయాలి, ఆ శివయ్యని అందుకే ప్రార్థిస్తున్నాను అని ఆనంది అయితే ఆది ఇక చెప్తూ ఉంటుంది పూజారికైతే. నువ్వు కోరుకున్నది ఫలిస్తుందమ్మా, ఖచ్చితంగా నువ్వు కోరుకున్నది జరుగుతుంది అని ఇక ఆశీర్వదించి ఇక ఆనందిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది అయితే ఇంట్లో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఆనంది ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు నా 15 రోజుల్లో నన్ను నడిపిస్తానని చెప్పావు కదా, దాని గురించే ఆలోచిస్తున్నావా, దాని గురించి మర్చిపో, ఇక నేను ఇలాగే ఉంటాను, ఇక నాకు కాళ్ళు తిరిగి రావు, నేను నడవలేను, ఖచ్చితంగా నేను నడవలేను ఆనంది, ఇక నా గురించి మర్చిపో నువ్వు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, నేను ఖచ్చితంగా నువ్వు నడిచేలా చేస్తాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆనందినైతే హాల్లోకి సునంద పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే సునంద దగ్గరికి వస్తుంది. ఏంటి ఆనంది, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను, అంతగా అరుస్తుంటే వినబడడం లేదా అని ఇక సునంద సీరియస్గా అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది అయితే, లేదత్తయ్య గారు, ఆదిత్య గారితో మాట్లాడుతున్నాను అని అనగానే ఆనంది వెంటనే వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య కూడా కిందికి వస్తాడు.
ఇక ఆనంది నా గురించే బాధపడుతుంది పాపం, ఇక నా పరిస్థితిని చూసి అందరూ తనని చూసి నవ్వుతున్నారు. ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం ఇక ఆ జ్యోతి వల్లే ఇలా అయిపోయాను. ఈరోజు ఆనంది సంతోషంగా లేకుండా నేను చేశాను అని ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆలోచించడం చూసి సునంద, ఏంట్రా ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని అంటూ ఉంటుంది. సునంద అయితే ఏం లేదమ్మా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఏమీ లేంది ఎందుకు ఊరికే ఆనంది వైపే చూస్తున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది ఇక కాఫీ పెట్టడం చూసి, లేదమ్మా ఆనంది కాఫీ పెడుతుంది కదా, నాకు కూడా ఒక కాఫీ కావాలనే నేను ఇక ఆనందిని అడుగుదామని వచ్చాను, నాకు కూడా పెట్టమని, తల బాగా నొప్పిగా ఉంది అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సునంద అయితే ఇక వెళ్ళి ఆనందిని అడుగురా ఇస్తుంది అని ఇక అనగానే వెంటనే ఇక ఆనంది దగ్గరికి నేను వెళ్తానమ్మా అని ఇక ఆదిత్య అయితే కిచెన్లోకి వస్తాడు. అప్పుడే ఇక ఆదిత్య బయటే ఉండి కిచెన్ బయట ఇక ఆనందినే చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది అయితే కాఫీ పెడుతూ ఇక ఆదిత్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆదిత్య గారికి తిరిగి నడిచేలా చేయాలి, ఆ ఇందు అమ్మకి బుద్ధి చెప్పాలి, ఆ ఇందుమతమ్మ వల్ల ఈరోజు ఆదిత్య గారు బాధపడ్డారు అని ఇక దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే కాఫీ పెట్టుకుంటూ. ఇక అది ఆలోచించుకుంటూ తను ఎటు చూడకుండా అలానే ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య, ఆనంది ఏంటి అంత పరధ్యానం, ఏం ఆలోచిస్తున్నావు, అటు కాఫీ ఒలకపోతుంది అని అనేసరికి ఒక్కసారే ఆనంది ఇటువైపుగా తిరిగి ఆదిత్యని చూస్తుంది. అప్పుడే కొంగు వెళ్ళి ఇక గ్యాస్ పై పడడం, తన కొంగుకి నిప్పంటుకోవడం జరుగుతుంది. వెంటనే ఆనంది, ఆదిత్య గారు ఏం కావాలి, మీరు ఇలా వచ్చారేంటి అని ఆనంది అంటూ ఉంటుంది. నేను కాఫీ కోసమే వచ్చాను, నువ్వు ఏదో ఆలోచించుకుంటూ కాఫీ ఒలకబోతుంటే కూడా చూస్తూనే ఉన్నావు, అది చెప్తున్నాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది అయితే, సరే ఆదిత్య గారు మీరు వెళ్ళండి, నేను అత్తయ్య గారికి నీకు కాఫీ తీసుకువస్తాను అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అటు తిరగగానే కొంగుకి నిప్పంటుకోవడం ఆదిత్య గమనిస్తాడు. ఆనంది ఆనంది అని అరుస్తూ ఉంటాడు. అలాగే ఆనంది పట్టించుకోకుండా కాఫీ పెడుతూనే ఉంటుంది. ఇక వెంటనే ఇక ఆదిత్య ఇక తనంతట తానే లేచి ఇక పరిగెత్తుకుంటూ ఆనంది కొంగు ఇక తుడిచేసి అన్ని మంటని రాజేసేస్తాడు. ఇక వెంటనే ఆనంది ఇక ఆదిత్యని చూసి చాలా సంతోషపడుతుంది. ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది అంత పరధ్యానంగా ఆలోచిస్తున్నావు నా గురించి, నువ్వు మర్చిపో అని చెప్పాను, నాకు ఇక కాళ్ళు రావని నీకు తెలుసు, మళ్ళీ నా గురించి నువ్వు మర్చిపో అని ఆదిత్య అంటూ ఉంటాడు. లేదా ఆదిత్య గారు మీ అంతటా మీరే నడుచుకుంటూ నన్ను కాపాడారు వచ్చి అని అనగానే ఒక్కసారే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది అని అనగానే ఒక్కసారి మీ కాళ్ళ వైపు చూడండి, మీకే తెలుస్తుంది అని ఆనంది అనగానే వెంటనే ఆదిత్య తన కాళ్ళ వైపు చూస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఆనంది నేను నడిచాను అని అని అంటూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, మీరు నాకు ఏమైనా అవుతుందని కంగారులో నడుచుకుంటూ వచ్చారు, మీకు తెలియకుండా మీరే. ఇక ఈరోజు మీకు కాళ్ళు వచ్చాయి, నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు. ఇక ఈరోజు నేను ఎంత బాధపడుతున్నానో దానికి మీరే సమాధానం ఇచ్చారు. ఈరోజు మీరు నడిచి నేను బాధపడకుండా ఇతరులు నిన్ను మాట అనకుండా చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ శివయ్య ఉన్నాడు, ఆ శివయ్య వల్లే ఈరోజు నువ్వు మళ్ళీ నడవగలిగావు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడు ఆదిత్య అయితే చాలా సంతోషంగా ఉంది ఆనంది, ఈరోజు నేను నడిచానంటే కారణం నువ్వు, నీ వల్లే నేను నడిచాను, నీ వల్లే ఈరోజు నేను పరిగెత్తుకుంటూ రాగలిగాను. అసలు నాకు నేనే అర్థం కాకుండా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది ఆనంది అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది ఇక కిచెన్లోంచి బయటికి రావడం సునంద చూస్తుంది. సునంద ఇక ఆదిత్య నడుచుకుంటూ రావడం చూసి ఒక్కసారే షాక్ అయి వెంటనే సునంద ఆదిత్య దగ్గరికి వచ్చి కౌగిలించుకొని, ఆదిత్య నువ్వు నడుస్తున్నావురా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక అవునమ్మా, ఈరోజు నేను నడవగలగడానికి కారణం ఎవరో తెలుసా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు సునంద అయితే ఎవర్రా ఆ దేవత ఎవర్రా అని అంటూ ఉంటుంది సునంద. ఈరోజు నేను నడిచానంటే కారణం దానికి ఆనంది, ఆనంది కొంగుకు నిప్పంటుకోవడం నేను చూసి నాకు తెలియకుండా నేనే ఇక పరిగెత్తుకుంటూ తనని దగ్గరికి వెళ్ళాను. ఈరోజు తన వల్లే నాకు మళ్ళీ నడవగలిగాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక సునంద అయితే ఆనంది నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఆదిత్యకి కాళ్ళు రావాలని ఎన్నో చేశావు, కానీ ఇక ఆయుర్వేద మందులు అనడం వల్ల నేను నిన్ను బాధ పెట్టానని, ఇక నిన్ను నువ్వు ఎంత చేసినా ఆదిత్యకి బాగుగాలేదని, ఇక ఆదిత్యని ఇక నువ్వు ఎక్కడికి తీసుకువెళ్ళొద్దని నేను అరిచాను కదా, నన్ను క్షమించానంది. ఈరోజు నీ వల్ల నా కొడుకు తిరిగి నడవగలిగాడు. ఆ జ్యోతి చేసిన తప్పు వల్ల ఇన్ని రోజులు తనలో తానే బాధపడుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఇక వాడే నడవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక హాల్లోకి ఇంట్లో వాళ్ళందరినీ అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్, చైతన్య, జీవన అందరూ బయటికి వస్తారు. అప్పుడే ఏంటమ్మా అంత సంతోషంగా ఉన్నావు అని చైతన్య, శశికాంత్, ఏంటి సునంద అలా అరుస్తున్నావేంటి, సంతోషమా బాధ అని శశికాంత్ అంటూ ఉంటాడు. లేదండి, మీరు అందరూ నన్నే గమనిస్తున్నారు, ఒకవైపు అటు చూడండి అని అంటూ ఉంటుంది సునంద అయితే.
అప్పుడే ఇక చైతన్య, జీవన, శశికాంత్ అందరూ ఒక్కసారే ఆదిత్య వైపు చూసి ఒక్కసారే షాక్ అయిపోతారు. అన్నయ్య నువ్వు నడిచావన్నయ్య, నువ్వు తిరిగి నడవగలుగుతున్నావన్నయ్య అని ఆదిత్యనైతే చైతన్య కౌగిలించుకొని ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య, నువ్వు నడవగలిగావు అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు చైతన్య అయితే. ఇక శశికాంత్ కూడా ఏంటి ఈరోజు అద్భుతమే జరిగింది, ఈరోజు వాడు నడవడం అయితే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది అని శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. దీని అంతటికీ కారణం ఎవరో కాదు నాన్న, ఆ ఆనందియే. ఆనంది వల్లే ఈరోజు నేను నడవగలిగాను, ఈరోజు ఆనంది వల్లే నేను తిరిగి మళ్ళీ నడుచుకుంటూ మీరు సంతోషంగా ఉండడానికి కారణమయ్యాను అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక జీవనైతే వీళ్ళ సంతోషాన్ని నేను చూడలేకపోతున్నాను, వీళ్ళ వల్ల నేను ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు, కానీ మళ్ళీ వీడు ఇక కాళ్ళు రావడం ఏంటి, వీడంతట వీడు తిరగడం ఏంటి, ఇక మా పెద్దమ్మ ఇక ఆనందిని ఎన్నో మాటలు అంది కదా, ఇక తను 15 రోజులలో ఆదిత్యని నడిపిస్తానని చెప్పిన మాట నిజం చేసింది. ఇక ఈ విషయం పెద్దమ్మకి తెలిస్తే ఇక తన మనసు విరిగిపోతుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక ఆనంది, అమ్మ ఆనంది గురించి నీకు తెలుసు కదా, ఆనంది తిరిగి నా కాళ్ళు పోవడానికి కారణమవుతుందని మీరు అన్నారు. ఇక ఆనందిని ఎన్నో మాటలు అన్నారు, ఆనంది వల్ల నేను ఈ పరిస్థితికి రావడానికి కారణమని అంటున్నారు. కానీ ఆనంది ఏ తప్పు చేయలేదు. అసలు కారణం నాకు కాళ్ళు రావడానికి ఆయుర్వేద ట్రీట్మెంట్ జరిపించాలని అనుకున్నది ఆనంది ఎందుకో తెలుసా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా ఎవరి గురించి అని అంటూ ఉంటుంది. ఇక ఎందుకో తెలుసా, ఇక మేము జ్యోతి గారింటికి వెళ్ళాము కదా నిన్న సీతారాముల కళ్యాణానికి, అక్కడ ఆ ఇందుమతి అనే ఆవిడ ఇక నన్ను ఎన్నో మాటలంది, ఇక నాకు కాళ్ళు లేవని నేను అవిటివానని ఎన్నో మాటలంది. ఆ మాటల్ని నేనైనా భరించగలిగాను, కానీ ఆనంది మాత్రం ఇక ఆ మాటల్ని మర్చిపోలేకుండా ఇక తనకి ఒక సవాల్ అయితే చేసింది. 15 రోజుల్లో నాకు కాళ్ళు తిరిగి వచ్చేలా చేసి నేను నడిచేలా చేస్తానని తనకి వార్నింగ్ ఇచ్చి ఇక ఇంకోసారి ఆ మాటలు అనకూడదని ఇక వార్నింగ్ అయితే ఇచ్చింది. అందువల్లే ఆయుర్వేద ట్రీట్మెంట్ జరిపించాలని, తిరిగి నన్ను నడిపించాలా చేయాలని ఇక ఆనంది అనుకుంది. ఆనంది అలా అనడంతో మీరు చాలా ఇక తనని బాధపడేలా మాటలు అన్నారు కదమ్మా అని ఇక ఆనంది నా కోసమే ఇదంతా ఆదిత్య అయితే ఇక సునందకి చెప్పగానే సునంద ఆనంది దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, ఇక ఇదంతా తెలుసుకోలేను, ఆ ఇందుమతి నా కొడుకుని అవిటివాడు అంటుందా, దానికి ఇక ఇప్పుడే బుద్ధి చెప్పాలి, నా కొడుకుని తీసుకువెళ్ళి తనకి బుద్ధి చెప్పాలి అని ఇక అనుకుంటూ సునంద అయితే వెంటనే ఆదిత్య, మనం ఆ జ్యోతి ఇంటికి వెళ్దాం, ఆ ఇందుమతి నిన్ను ఎన్నేసి మాటలందో దానికి బుద్ధి చెప్పేలా నువ్వు అక్కడ తన ముందు నిల్చొని కనపడాలి అని ఇక వెంటనే సునంద ఆనందిని ఆదిత్యని తీసుకొని ఇందుమతి దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక ఇందుమతి ఇందుమతి అని సునంద అరుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా వస్తారు. అప్పుడే ఇక ఇందుమతి, చూసావు కదా నా కొడుకు నడవగలుగుతున్నాడు, ఈరోజు నువ్వు ఎన్ని మాటలు అన్నావో నాకు తెలుసు, నా కొడుకు అవిటివాడని వాడు నడవలేడని ఎన్నో మాటలు అన్నావు, ఇప్పుడు నీకు బుద్ధి వచ్చిందనుకుంటా, నా కొడుకు వాని కాళ్ళతోటే వాడే నడిచి ఇక్కడికి వచ్చాడు చూసావు కదా అని ఇక ఇందుమతి చెంప పలగొట్టి బుద్ధి అయితే చెప్తుంది. ఇక జ్యోతి అయితే చాలా సంతోషపడుతుంది. ఇక కుట్టి జీవితంలో సంతోషం ఇక వచ్చినట్లే అని ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగానైతే ఆనంది వల్ల ఇక ఆదిత్యకైతే తిరిగి మళ్ళీ తనంతట తానే నడవగలుగుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.